మనిషి కర్తవ్యం నీతి కథ. రామాపురం అనే ఊళ్ళో రామయ్య అనే గొప్ప ధనవంతుడుండేవాడు. ఎంత ఐశ్వర్యం ఉన్నా ఇసుమంతైనా గర్వం లేదతనికి. ఎప్పుడూ ఏదో ఒక మంచి పని చేస్తూనే ఉండేవాడు. అన్ని దానాలలోకి విద్యాదానం గొప్పది కనుక ఆ ఏడు ఓ చక్కటి బడిని కట్టించాడు. బడి ఖర్చుల నిమిత్తం పేద విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, భోజన సౌకర్యార్థం పొలము, తోటలు రాసిచ్చాడు. పిల్లలకు పాఠాలు చెప్పేందుకు ఓ ఉపాధ్యాయుడిని కూడా నియమించాడు. బడి ఆస్తిపాస్తులను భద్రంగా కాపాడుతూ పాఠశాల వ్యవహారాలను చక్కదిద్దుకునే ఓ మంచి మనిషి కోసం ఎదురుచూడసాగాడు. ఆ ఊరిలో చాలామంది అత్యాశాపరులైన ధనికులు రామయ్యను మనస్సుల్లోనే తిట్టిపోశారు. అతన్ని ఓ పిచ్చివాడిగా చూశారు. కాని రామయ్య ఎవరి మాటలను లెక్కపెట్టేవాడు కాదు. బడి తలుపులు తెరవగానే ఆ ఊరితో పాటు చుట్టుపక్కల పిల్లలు కూడా చదువుకోవడానికి అక్కడికి వచ్చేవారు. అప్పుడు ఆ ధనవంతుడు బడికి వచ్చిపోయే పిల్లల్ని చూస్తూ సంతోషపడేవాడు. ఓ రోజు ఓ మనిషి పాఠశాల ఉన్న దారిగుండా వెళుతూ రామయ్య దృష్టిని ఆకర్షించాడు. మాసిన చినిగిన బట్టల్లో ఉన్న ఆ మనిషి అంతగా చదువుకోలేదు. రామయ్య అతన్ని తన వద్దకు రమ్మని సైగ చేశాడు. మీరు ఈ బడి వ్యవహారాలను నిర్వహించే పని చేపడతారా అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి నివ్వెరపోయాడు.
నేను ఎక్కువగా చదువుకోలేదు. ఇంత పెద్ద పాఠశాల పనులు ఎలా నిర్వహించగలను?
అని అడిగాడు. నాకు పెద్ద పండితులతో పని లేదు. ఓ మంచి మనిషి చేతికి ఈ బడి పనులు చూసే బాధ్యతలను అప్పగించాలనుకుంటున్నాను అని రామయ్య ఆ వ్యక్తితో అన్నాడు. అప్పుడు ఆ మనిషి ఇలా అన్నాడు.
అంతమందిలో మీరు నన్నే మంచి మనిషిగా ఎలా భావించారు?
మీరు మంచి మనిషి అని తెలుసు. బడికి వచ్చే దారిలో ఓ రాయి పాతుకుపోయి ఉంది. అది వచ్చిపోయే వాళ్ళ కాలికి తగులుతూ ఉండడం, వాళ్ళు ముందుకు తోలడము, కిందపడి లేచి దుమ్ము దులుపుకుని వెళ్ళిపోవడము నేను చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను. ఆ రాయి మీ కాలికి తగలలేదు. అయినా మీరు దాన్ని గమనించి వెంటనే తొలగించి రోడ్డు పక్కగా పడవేశారు.
ఇదేమంత పెద్ద పని కాదు. దారికి అడ్డమయ్యే రాళ్ళు రప్పలు, ఇటుకలు లాంటివి కనపడితే వాటిని తొలగించడం ప్రతి మనిషి కర్తవ్యం.
తన కర్తవ్యాన్ని తెలుసుకుని నడుచుకునే మనుషులే మంచివాళ్ళు అని రామయ్య అన్నాడు. ఆ వ్యక్తికి పాఠశాల వ్యవహారాలు నిర్వహించే ఉద్యోగం బాధ్యతలు అప్పగించాడు. అతను బడి పనులు క్రమశిక్షణతో చక్కగా చూసుకోసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాన్ని తెలుసుకుని మంచిగా మెలగాలి. పక్షుల ఐక్యత. ఒక అడవిలో పక్షుల గుంపు ఒకటి ఉండేది. అవి ఎల్లప్పుడూ ఆడుతూ కిచకిచమని చప్పుడు చేస్తూ చాలా అల్లరి చేసేవి. ఆనందంగా కలిసి ఎగురుతూ ఐక్యంగా ఉండేవి. ఒకరోజు ఆకాశంలో ఎగురుతున్న వాటికి నేల మీద ఒక పెద్ద చెట్టు క్రింద బోలెడంత ఆహారం కనిపించింది.
అక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు గనుక వాటిని తింటే ప్రమాదమేమీ ఉండదని పక్షులు భావించాయి. వెంటనే అవన్నీ ఆహారం తిందామని నేలకు దిగాయి. అవి అలా ఆహారాన్ని తింటుండగా ఉన్నట్టుండి చెట్టుపై నుండి వల ఒకటి వచ్చి పడింది. పక్షులన్నీ కూడా వలలో చిక్కుకుపోయాయి. అవన్నీ ముందుగా భయపడిపోయాయి. తర్వాత వలలోంచి బయటపడడానికి దేనికదే ప్రయత్నించసాగింది. కాని వలలోంచి బయటపడలేకపోయాయి. అప్పుడు పక్షుల నాయకుడు ఇలా అన్నాడు.
ఎవరికి వారుగా ప్రయత్నాలు చేస్తే లాభం ఏమీ ఉండదు. మనమంతా ఈ వలలోంచి బయటపడాలంటే మీరంతా కూడా నేను చెప్పినట్లు వినండి. ముందు భయాన్ని వీడి ధైర్యంగా ఉండండి. అందరం కలిసి వలను మన ముక్కులతో పట్టుకుని ఒకేసారి రెక్కలు ఆడిద్దాం. అప్పుడు మనం వలతో సహా ఎగిరిపోవచ్చు.
పక్షులన్నీ ఐకమత్యంతో తమ నాయకుడు చెప్పినట్టే చేయాలని నిర్ణయించుకున్నాయి. అనుకున్నట్టే ఒక్కసారిగా వలతో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. తర్వాత పక్షులకు మిత్రులైన ఎలుకల దగ్గరికి ఎగురుకుంటూ వెళ్లి ఎలుకలను సహాయం కోరాయి. మిగిలిన ఎలుకలు కూడా తమ మిత్రులకు సహాయం చేయడానికి పరుగు పరుగున అక్కడికి వచ్చాయి. ఎలుకలు చకచకా వలను తమ పదునైన పళ్లతో కొరికి ముక్కలు ముక్కలు చేసేశాయి. అలా తమ నాయకుడి ఆలోచనతో, మిత్రుల సహాయంతో పక్షులు ఆపద నుండి బయటపడ్డాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం. సింహం అత్యాశ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవికాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది. అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఉన్న పొదల్లోంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్లేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదలోంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాని సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది
ఈ చిన్న కుందేలు నా ఆకలి తీర్చలేదు.
అనుకుంది సింహం. అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది. సింహంలో అత్యాశ మొదలైంది. అది ఎలా ఆలోచించింది.
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది.
ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు.
అనుకోగానే దాని నోట్లో నీళ్లూరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలుని విడిచిపెట్టి జింకను వెంబడించింది సింహం. దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికే అది దాని కళ్ల ముందు నుండి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా దక్కలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది.
కాకి స్నేహం జింకకు చేటు. ఒక అడవిలో ఒక అమాయకపు జింకపిల్ల ఉండేది. అది రోజూ నీటి కోసం కొలను దగ్గరకు వచ్చేది. ఒకనాడు ఆ జింకపిల్ల దాహం తీర్చుకుంటూ ఉండగా అక్కడికి ఒక కాకుల గుంపు వచ్చి వాలింది. జింకతో వాటికి పరిచయం అయింది. మాటామాటా కలిపాయి. రాను రాను ఆ కాకులతో జింకపిల్లకి మంచి స్నేహం ఏర్పడింది. లోకం పోకడ తెలియని, మనసులో ఏ కల్మషం లేని ఆ జింకపిల్లకి కుందేలు నచ్చ చెప్పాలని చూసింది. జింకపిల్ల, జింకపిల్ల, ఆ కాకులతో స్నేహం చేయొద్దు. అవి అసలు మంచివి కావు. వాటి రంగులాగే వాటి బుద్ధి కూడా నలుపు. వాటితో స్నేహం చేసి ఇంతకు మునుపు చాలా జంతువులు ఇబ్బందులు పడ్డాయి. ప్రమాదం నుండి ముందే మేలుకో అని హెచ్చరించింది. మంచి కంటే చెడు చాలా బలమైనది కాబట్టి ఎవరిని చెప్పినా అవి జింకపిల్ల చెవికి ఎక్కలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ జింకపిల్లను కూడా తోడు రమ్మన్నాయి. అమాయకపు జింకపిల్ల ఎక్కడికి ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. అవి ఆకాశంలో ఎగురుతుంటే జింకపిల్ల నేలపై వాటితో సమానంగా పరిగెత్తసాగింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ గింజలను తింటూ కావు కావుమని అరుస్తూ రైతు చేతికి అంది వచ్చిన పంటను ధ్వంసం చేయసాగాయి. కాకులు చర్య జింకకు అస్సలు నచ్చలేదు. మిత్రులారా, ఇది చాలా తప్పు. రైతు ఎంతో కష్టపడి ఈ పంటను పెంచి ఉంటాడు. మొక్కలను పాడు చేయకండి అని ప్రాధేయపడింది. పాడు చేయడం కాదు మిత్రమా, రైతు పంట వేసేది సగం అతని కోసం, సగం మన కోసం. నువ్వురా ఆరగించు అన్నాయి. జింక నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతు అక్కడికి వస్తుండడం పైనుంచి చూసిన కాకుల గుంపు తుర్రున ఎగిరిపోయాయి. జింకపిల్ల మాత్రం రైతుకు దొరికిపోయింది. ఓహో, రోజు వచ్చి పంటను నాశనం చేసేది నువ్వేనా అని పెద్ద కర్ర తీసుకుని జింకను కొట్టడం మొదలుపెట్టాడు. నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని జింక ఎంతగానో ప్రాధేయపడింది. కానీ పంట నాశనం అయిన రైతు కోపం మీద ఉన్నాడు. జింకపిల్ల మాట నమ్మలేదు సరికదా మరో 2 దెబ్బలు వేశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే చెడ్డవారితో స్నేహం మానకుంటే సమస్యలలో చిక్కుకోక తప్పదు.
ఉపయోగం లేని తెలివితేటలు. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు దగ్గరలో ఉన్న అడవికి వెళ్లి చెట్లను కొట్టి దాన్ని కలపగా మార్చి అమ్ముకుని జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. అలా ఒకనాడు వాళ్ళిద్దరూ ఒక చెట్టును కొడుతూ ఉండగా,
కొట్టొద్దు, నన్నేం చేయొద్దు, నన్ను విడిచిపెట్టండి
అంటూ చెట్టులోంచి మాటలు వినిపించాయి. చెట్టు మాట్లాడడంతో వాళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అసలు చెట్టు మాట్లాడడం ఏమిటి? ఇలాంటి వింతను ఇంతకు ముందేనాడు చూడలేదే అనుకుంటూ చర్చించుకోసాగారు.
మిత్రులారా, నేను చాలా మహిమగల చెట్టును. నన్ను ఈ అడవిలో ఉన్న జీవరాశులన్నీ దైవంగా కొలుస్తుంటాయి. అలాంటి ప్రత్యేకతలు ఉన్న నన్ను మీ గొడ్డలికి బలి వద్దు
అంది.
నీవు చెప్పేదంతా బాగానే ఉంది. మరి ఈరోజు మా ఆకలి ఎలా తీర్చుకోవాలి?
అన్నాడు మొదటివాడు. వెంటనే వాళ్ళ ముందు రకరకాల తిండి పదార్థాలు ప్రత్యక్షం అయ్యాయి. వాటిని చూడగానే చాలా ఆనందంగా ఆరగించేశారు వాళ్ళు. తర్వాత రెండోవాడు ఆ వృక్షంతో ఇలా అన్నాడు.
మా కోరిక తీర్చుకోవడానికి మేం ప్రతిసారి ఇక్కడికి రావాలంటే కష్టం కదా. మాకే ఆ శక్తిలో ఇస్తే శ్రమ లేకుండా ఇంటి దగ్గరే నెరవేర్చుకుంటాం. సరే, అయితే నేను మీకు కొన్ని దివ్యశక్తులు ప్రసాదిస్తాను. వాటికి మీ తెలివితేటలు జోడించి సంతోషంగా జీవించొచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆ శక్తులను సరదాకి గాని చెడు పనులకు గాని వాడకూడదు
అంది చెట్టు. వారు దానికి అంగీకరించారు. వెంటనే ఆ చెట్టు నుండి వారికి కొన్ని శక్తులు వచ్చాయి. దాంతో వాళ్ళు రోజు చెట్లు కొట్టే బాధ తప్పిందని ఆనందంగా ఇంటి బాట పట్టారు. అలా వాళ్ళు ఇంటికి వెళ్లే దారిలో వారికి ఒంటి కన్ను దుప్పి ఒకటి కనిపించింది. అది చూపు లేక అవస్థపడడం చూసి జాలి కలిగింది. ఆ వృక్షదేవత ఇచ్చిన శక్తులు పనిచేస్తున్నాయో లేదో పరీక్షించినట్టుగా కూడా ఉంటుందని వారి శక్తులు ఆ దుప్పిపై ప్రయోగించారు. అయితే ఆ దుప్పికి కన్ను రావడంతో చెంగు చెంగును ఎగురుకుంటూ వెళ్లిపోయింది. తమ శక్తులపై తమకు నమ్మకం కుదరడంతో సంతోషంగా ముందుకు సాగారు. అలా అడవిదారిలో వెళ్తున్న వారు ఒక చచ్చిన సింహాన్ని చూశారు. తమ శక్తులను ఉపయోగించి ఆ సింహాన్ని బతికించాలనే కోరిక వారిలో కలిగింది. కానీ ఒక్క క్షణం ఆలోచించి మొదటివాడు సందేహంగా ఇలా అన్నాడు.
ఇది క్రూర జంతువు. దీన్ని బతికిస్తే ఇది మనల్ని చంపుతుందేమో.
మనము దీన్ని బతికించాం కాబట్టి మనలను ఏమీ చేయదు, పైగా మెచ్చుకుంటుంది.
అని రెండోవాడు సర్ది చెప్పాడు. ఇద్దరూ కలిసి చచ్చిన సింహానికి ప్రాణం పోశారు. ఫలితంగా మళ్లీ ప్రాణం వచ్చిన సింహం ఆ ఇద్దరిపై విరుచుకుపడి వారిని ఆహారంగా భుజించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆలోచన లేని తెలివి అనర్థాలకు దారితీస్తుంది.